అందరికీ నమస్కారం. అసలు పితృదేవతలు అంటే ఎవరు అని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వము జనమేజయుడు వైశంపాయనుడు అనే ఒక ఋషిని ఇలా అడిగారు, పితృదేవతలు అంటే ఎవరు అని అడిగారు. అప్పుడు వైశంపాయనుడు ఇలా చెప్పసాగారు. పూర్వం ఇదే ప్రశ్నను ధర్మరాజు భీష్మునితో అడిగారు. అప్పుడు భీష్ముడు, నాకు ఇదే సందేహం వచ్చింది, అప్పుడు నేను మా నాన్నగారైనటువంటి శంతనుడిని అడిగాను. అప్పుడు ఆయన ఇలా చెప్పసాగారు, నాకు ఈ వివరాలన్నింటినీ కూడా మార్కండేయ మహాముని చెప్పారు, ఆయనకి బ్రహ్మదేవుడు చెప్పారు, ఆయనకి శివుడు చెప్పారు. ఇప్పుడు ఆ వివరాలని నీకు చెబుతున్నాను విను అని వైశంపాయనుడు జనమేజయుడికి చెప్పసాగారు. పూర్వము బ్రహ్మ యొక్క కొంతమంది మానసపుత్రులు అహంకారంగా ప్రవర్తించసాగారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆగ్రహించి జ్ఞానహీనులవుతారు అని శపించారు. అప్పుడు శపించబడ్డ బ్రహ్మ యొక్క మానసపుత్రులు వారు చేసిన తప్పులని తెలుసుకొని ప్రాయశ్చిత్తపడ్డారు. శాప విమోచనం ఏంటో చెప్పండి అని అడిగారు. అప్పుడు బ్రహ్మదేవుడు మీ పుత్రుల దగ్గర నుంచి జ్ఞానం పొందండి అని చెప్తారు. అప్పుడు శపించబడ్డ బ్రహ్మ యొక్క మానస పుత్రులు వాళ్ళ పుత్రుల దగ్గరకు వెళ్ళి జ్ఞానాన్ని పొందారు. జ్ఞానం మొత్తం పొందిన తరువాత, సరే పుత్రులారా, మీరు జ్ఞానం పొందారు, వెళ్ళి రండి అని అంటారు. శపించబడ్డ బ్రహ్మ యొక్క మానసపుత్రులు జ్ఞానోపదేశం పొందిన తర్వాత బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి ఇలా అడిగారు, అదేంటి, వాళ్లకు మేము జన్మనిచ్చాము కాబట్టి వాళ్లకు మేము పితరులయ్యాము, మరి వాళ్ళు ఎందుకు మాకు జ్ఞానోపదేశం చేసిన తర్వాత వెళ్ళిరండి పుత్రులారా అన్నారు అనే సందేహాన్ని బ్రహ్మదేవుడితో అడుగుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా చెప్తారు, గుర్తుంచుకోండి, వాళ్లకు మీరు జన్మనిచ్చారు కాబట్టి వాళ్లకు మీరు పితరులయ్యారు. మీకు వాళ్ళు జ్ఞానోపదేశం చేశారు కాబట్టి వాళ్ళు మీకు పితృ సమానులయ్యారు. బ్రహ్మోపదేశం చేసిన వారు పితృ సమానులు అవుతారు. ఇంకా ఆకలి తీర్చిన వాళ్ళు కూడా పితృ సమానులు అవుతారు అని బ్రహ్మదేవుడు చెప్తారు. మీకు శాప విమోచనం జరగడం కోసం వాళ్ళు మీకు జ్ఞానోపదేశం చేశారు కాబట్టి ఇప్పటి నుంచి వాళ్ళను పితృదేవతలుగా పిలువబడతారు, వాళ్ళని ప్రజలందరూ ఆరాధిస్తారు అని బ్రహ్మదేవుడు వరమిస్తారు. అసలు పితృదేవతలు అంటే ఎంతమంది, వాళ్ళ పేర్లేమిటి, వాళ్ళు ఏ లోకంలో ఉంటారు అనేది మరొక వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.